కటిక చీకటి కమ్ముకున్న వేళ అతను కాంతిపుంజంలా వెలుగునిస్తాడు. కనురెప్ప కలవరిస్తున్న క్షణాన దారి చూపే మార్గదర్శి అవుతాడు. మనసు తెరపై మసక చేరితే అతని స్పర్శే మంచి గంధమవుతుంది. మన లోపాలను చికిత్స చేసే వైద్యుడు, సమస్యలు ఒత్తిళ్లను తొలగించి సేద తీర్చే మానసిక తత్వవేత్త అతడు. ధైర్యానికి తాయెత్తు, ఆపదలో ఆప్తుడు, ప్రాణతోడు, ఆనందాల గూడు, కలల రూపం, కలల దీపం అతడే స్నేహితుడు. స్నేహాన్ని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది, మంచుతో పోల్చకు కరిగిపోతుంది, ఆకుతో పోల్చకు రాలిపోతుంది, నీ చిరునవ్వుతో పోల్చు శాశ్వతంగా ఉండిపోతుంది. మనసు మారుతుంది ఒక మాటతో, కల చెదిరిపోతుంది ఒక మెలకువతో, ప్రేమ విడిపోతుంది ఒక అనుమానంతో, జీవితమే ఉన్నతంగా మారుతుంది మంచి స్నేహంతో.
కైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా, గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా. తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా, పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా.
పసిప్రాయపు ప్రేమమయం స్నేహం, చిరునవ్వుల దరహాసం స్నేహం, తనను మించిన నమ్మకం స్నేహం, తనువు తనువుకి నమ్మకం స్నేహం, కలకాలం కనుల మాటున శాశ్వతం ఈ స్నేహం. ఈ కాలానికి దేవుడిచ్చిన వరం స్నేహం. స్నేహం అనే వరాన్ని హారంగా మార్చడానికే స్నేహితుల దినోత్సవం.
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడు.
బడిలో పుడుతుందో, గుడిలో పుడుతుందో, పసితనాన పుడుతుందో, పరువాన పుడుతుందో, ప్రయాణాల్లో మొదలవుతుందో, ఎప్పుడు ఎలా కనెక్ట్ అవుతుందో తెలియనిదే ఫ్రెండ్షిప్. మతం చూడదు, కులం చూడదు, ఆస్తి కోరదు, భాష నెరగదు, యాసను పట్టించుకోదు, ప్రాంతం కూడా అడగదు. అదే నిజమైన స్నేహం. దానికి పెరగడం తప్ప తరగడం తెలియదు. ఏ క్షణాన మొదలైన అనుక్షణం నీ క్షేమం కోసం కోరుకుంటుంది.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.
కిరణానికి చీకటి లేదు, సిరిమువ్వకి మౌనం లేదు, చిరునవ్వుకు మరణం లేదు, స్నేహానికి అంతం లేదు. చెడ్డ వాళ్ళ స్నేహం ఉదయం పూట నీడలాంటిది, అంతకంతకు తరిగిపోతుంది. అదే మంచి వాళ్ళ స్నేహం మధ్యాహ్నం నీడలాంటిది, ఎండ పెరిగే కొద్దీ నీడ పెరుగుతుంది. కాబట్టి మంచి స్నేహితులు దొరకడం అదృష్టం కాదు కాదు, దేవుడిచ్చిన వరం.
పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా. తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా.
ఆగస్టులో మొదటి సండే స్నేహితులకు స్పెషల్ డే, జగమంతటికి ఫ్రెండ్షిప్ డే. వీలైతే బచ్పన్ దోస్త్ గాడికి ఒక గ్రీటింగ్ కార్డ్ పంపండి. కాలేజీ ఫ్రెండ్స్ కి వాట్సాప్ లో విషెస్ చెప్పండి. పక్కనే ఉన్న మిత్రుడికి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టండి. స్నేహం వానలా కురవాలి, సెలయేరులా పొంగాలి, నదిలా పరవలు తొక్కాలి, సముద్రంలా నిండుగా ఉండాలి. ఓవరాల్ గా స్నేహం వర్ధిల్లాలి. ఇది ఇవాల్టి స్పెషల్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ.
బాపట్ల జిల్లా బల్లికురవలోని ఓ గ్రానైట్ క్వారీలో ప్రమాదం జరిగింది. క్వారీ అంచు విరిగిపడటంతో నలుగురు కార్మికులు మృత్యువాత పడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రమాదం సమయంలో 15 మంది కార్మికులు ఉన్నట్లుగా తెలుస్తుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. బాపట్ల జిల్లా బల్లికురవలోని ఓ గ్రానైట్ క్వారీలో ప్రమాదం జరిగింది. క్వారీ అంచు విరిగిపడటంతో నలుగురు కార్మికులు మృత్యువాత పడ్డారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రమాదం సమయంలో 15 మంది కార్మికులు ఉన్నట్లుగా తెలుస్తుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. రైట్, బాపట్ల జిల్లా బల్లికురవలోని ఓ గ్రానైట్ క్వారీలో అయితే ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, అసలు ఓ గ్రానైట్ క్వారీలో ప్రమాదం జరగడానికి కారణం ఏంటి? ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
షాని, బాపట్ల జిల్లాలోని బల్లికురవ సమీపంలో ఉన్న సత్యకృష్ణ గ్రానైట్ మినరల్స్ అనే గ్రానైట్ క్వారీ ఏదైతే ఉందో అందులో అయితే ఈ రోజు ఘోర ప్రమాదం జరిగింది. ఈ రోజు అక్కడ రాయిని వెలుగు తీసే క్రమంలో దాదాపు 15 నుంచి 18 మంది ఈ ఒడిశాకు సంబంధించిన కార్మికులు, 15 నుంచి 18 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఒడిశా నుంచి వచ్చినట్టయితే పోలీసులు అయితే గుర్తించిన పరిస్థితి ఉంది. ఈ వచ్చిన కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు రాయి వెలుగు తీసే క్రమంలో ఆ పైన ఏదైతే గ్రానైట్ రాయి అంచులు ఉంటాయో ఆ అంచులు ఒక్కసారిగా విరిగి ఆ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఎంత వాళ్ళ మీద పడడంతో ఈ మొత్తం ఆ శిథిలాల కింద ఇరుక్కుపోయిన పరిస్థితి ఉంది. ఇందులో అయితే ఇప్పటికైతే నలుగురు అయితే మృతి చెందినట్టుగా అయితే మనకైతే సమాచారం వస్తుంది. ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశంగా కనబడుతుంది. ఇప్పటికైతే మరో ఆరుగుని శిథిలాల కింద మృతులు ఎవరైనా నలుగురితో పాటు మరో ఆరుగురిని అయితే బయటికి వెలికి తీశారు. ఈ వెలికి తీసిన వారిలో కూడా వీరందరినీ స్థానికంగా దగ్గరలోని చిలకలూరుపేట, నరసరావుపేట హాస్పిటల్కి అయితే తరలించారు. అక్కడ గాయపడిన వారికి చికిత్స అయితే అందిస్తున్న పరిస్థితి. అయితే ఈ ఆరుగురిలో కూడా నలుగురు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టయితే మనకి సమాచారం అవుతుంది. అయితే ఇంకా మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో ఈ శిథిలాల కింద ఉన్న వారిని వాళ్ళైతే ఈ స్థానికంగా ఉన్న పోలీసులు అయితే అక్కడికి చేరుకొని సహాయ చర్యలు అయితే చేస్తున్నారు. వారందరినీ శిథిలాల కింద నుంచి బయటకు తీసే క్రమంలో ప్రస్తుతం అయితే ఈ పోలీసులు కానీ గ్రానైట్ క్వారీ యాజమాన్యం సిబ్బంది కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నిమగ్నమై అయితే దృష్టి సారిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ప్రమాదం జరగడానికి గల కారణాలు చూసుకుంటే ఇటు ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉంటాయో ఆ నిబంధనలు ఉల్లంఘించడం వల్లే ఇలాంటి ప్రమాదం జరిగిందని చెప్పి అదే ఆ స్థానికంగా ఉన్న పరిస్థితుల ప్రకారం కానీ ఆ స్థానికులు చెప్తున్న ప్రకారం అయితే మనకు ఒక అవగాహన వస్తుంది. ఏదైతే ప్రభుత్వం చేయడం వల్లే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పి అయితే స్థానికులు చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటే ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఈ స్థానికంగా ఉన్న పోలీసులు, స్థానిక సిఐతో పాటు ఎస్ఐ అట్లాగే పోలీసు సిబ్బంది అంతా కలిసి అక్కడ ఏదో సత్యకృష్ణ గ్రానైట్స్ ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకుని అయితే సహాయ చర్యలు అయితే ముమ్మరంగా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే నలుగురు మృతదేహాలు అయితే బయటకు వచ్చినాయి. మరో ఆరుగురిని అయితే ఇక్కడ చిలకలూరుపేట అట్లాగే నరసరావుపేట ఆసుపత్రికి తరలించారు. వారిలో కూడా ఒక నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. మిగిలిన వారు అంటే 15 నుంచి 18 మందిలో ఇప్పుడు దాదాపు 10 మంది వరకే బయటకు రావాలని వచ్చారు. కాబట్టి మిగిలిన వారి పరిస్థితి ఏంది అనేది ఆ శిథిలాల కింద చిక్కుకున్నారా, వాళ్ళు బ్రతికున్నారా, లేక వాళ్ళకి ఏమన్నా తీవ్ర స్థాయిలో గాయాలు ఉన్నాయా, లేదా చనిపోయారనేది అయితే మనకి ఇంకా తెలియాల్సిన విషయం ఉంది. ప్రస్తుతం అయితే సహాయక చర్యలు జరుగుతున్నాయి. మరోవైపు ఇటు బాపట్ల జిల్లా ఎస్పీ ఎవరైతే ఉన్నారో తుషార్ రెడ్డి కూడా ఘటనా స్థలానికి చేరుకునే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే జిల్లా కలెక్టర్ గానీ బాపట్ల ఎస్పీ గానీ ఈ ఘటన మీద స్థానిక ఉన్న అధికారులకు కూడా కొన్ని సూచనలు సలహా ఇచ్చిన పరిస్థితి. స్థానిక వెంటనే అక్కడికి చేరుకొని సహాయ చర్యలు ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలని చెప్పి చెప్తుంది. మరోవైపు అయితే ఈ గ్రానైట్ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని అయితే తాము డైలీ వర్క్ ఎలా ఏ విధంగా చేస్తున్నాం అలాగే జరిగింది, ప్రమాదవశాత్తు జరిగింది తప్ప ఎటువంటి ప్రభుత్వం నిబంధనలు ఉల్లంఘించలేదని అయితే చెప్తున్నాం. మరోవైపు అయితే మీడియానైతే లోనకి రాకుండా అయితే స్థానికంగా పోలీసులు కానీ ఇది గ్రానైట్ క్వారీ యాజమాన్యం కానీ అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. పూర్తి విషయాలు వెలుగులో రావాలంటే మరి కొంత సమయం పట్టొచ్చు. ఈ గ్రానైట్ శిథిలాలు ఏవైతే ఉన్నాయో ఆ శిథిలాల కింద చిక్కుకొని ఉన్నారా, వారు బ్రతుకున్నారా లేదా తెలియాల్సింది. ఈ ప్రస్తుతం సహాయ చర్యలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతున్న పరిస్థితి కాబట్టి అవి పూర్తిగా జరిగితే మరి కొంత సమాచారం, పూర్తి సమాచారం బయటకు తెలిసే అవకాశం కనపడుతుంది.
Right, thank you Suresh. Hyderabad శిల్పారామంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
అవసరం. ఇతర దేశాలలో మన యొక్క చేనేతకు సంబంధించినటువంటి క్లాత్ కానీ, మన యొక్క దేశవాళికి సంబంధించినటువంటి ఫ్యాషన్ సంబంధించినటువంటి వస్తువులు కానీ విస్తృతంగా ప్రచారం చేసినట్లయితే ప్రపంచంలో మనము అగ్రగామిగా ఈ యొక్క హ్యాండ్లూమ్ సెక్టార్లో మనకు ఆదరణ లభించేటువంటి అవకాశం ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఈరోజు మనం దేశ జీడిపి చూసినట్లయితే 2.3% ఉంది. దాన్ని కనీసము 5% తీసుకెళ్ళాలి. ఈ యొక్క చేనేత రంగము మన దేశ జీడిపిలో 5% వెళితే చాలా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కానీ, ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యల పరిష్కారం కానీ దోహదపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మనం ఏదైతే ఇండస్ట్రియల్ గూడ్స్ కావచ్చు, అవన్నీ ఎక్స్పోర్ట్ ఏవైతే చేస్తూ ఉన్నామో, ఒకవేళ అవన్నీ కూడా మనం లెక్కించి చూసినట్లయితే మన ఎక్స్పోర్ట్ ఇండస్ట్రియల్ పారిశ్రామిక ఉత్పత్తుల ఎగుమతుల్లో 13% మన యొక్క టెక్స్టైల్ రంగం నుంచి మనము షేర్ తీసుకుంటున్నాం. ఆ రకంగా ఇండియా నుంచి ఎగుమతి అవుతున్నటువంటి ఉత్పత్తుల్లో 13% మన యొక్క చేనేత రంగం నుంచే వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనము ప్రపంచంలో one of the biggest exporter మన చేనేత రంగంకి సంబంధించినటువంటి టెక్స్టైల్ రంగానికి సంబంధించినటువంటి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచంలో మన దేశంలో చూసినట్లయితే జనాభా ఎక్కువ, ప్రపంచంలో మన దేశాన్ని చూసినట్లయితే చేనేత రంగం మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నటువంటి చేనేత కుటుంబాల సంఖ్య ఎక్కువ. ప్రపంచంలో మన దేశాన్ని చూసినట్లయితే అద్భుతమైనటువంటి టాలెంట్ మన దేశంలో ఉన్నటువంటి చేనేత కార్మికులకు ఉన్నది. అద్భుతమైనటువంటి చేనేత దుస్తులు మన దేశంలో తయారవుతాయి. అద్భుతమైనటువంటి సాంప్రదాయం, ప్రపంచాన్ని ఆకట్టుకునేటువంటి అద్భుతమైనటువంటి సాంప్రదాయ దుస్తులు మన దేశంలో వస్తాయి. కాబట్టి తప్పకుండా మనము రానున్న రోజుల్లో దేశ జీడిపిలో 5% పెంచడం కోసం ఏదైతే ప్రధానమంత్రి గారు లక్ష్యంగా పెట్టుకున్నారో దానికి ప్రతి చేనేత కార్మికుడు కూడా పట్టుదలతో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు మనము 3 లక్షల కోట్ల విలువైనటువంటి చేనేత వస్తువులను ఎగుమతి చేస్తా ఉన్నాం. దాన్ని 2030 వచ్చే 4 సంవత్సరాల తర్వాత వచ్చే 5 సంవత్సరాల్లో దాన్ని డబల్ చేయడమా? ప్రధానమంత్రి గారి లక్ష్యము సుమారు వారు చెప్పినట్టు 10 లక్షల కోట్లకు మనం ఎగుమతులు పెంచే విధంగా మన యొక్క కార్యాచరణ ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఇంతకుముందు మన యొక్క మరి అంజయ్య గారు చెప్పారు, తప్పకుండా నేను మీరు ఎప్పుడు వస్తే అప్పుడు ఢిల్లీలో ముఖ్యమైనటువంటి మన టెక్స్టైల్ మినిస్టర్తో కానీ, అధికారులతో కానీ, క్యాబినెట్ సంబంధించినటువంటి మిగతా పెద్దలతో కానీ మీరు ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ ప్రణాళికతో వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు ఏ రకమైనటువంటి సహకారం కావాలి, ఏ రకమైనటువంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏ రకమైనటువంటి సంస్కరణలు చేనేత రంగంలో రావాలి, మీరు ఆలోచన చేసి చెప్పాల్సిన కోరుతాను. ప్రధానమంత్రి గారు ఇటీవల లాస్ట్ క్యాబినెట్లో చెప్పాడు, వచ్చేటువంటి ఈ 2-3 నెలలు అనేక రకాల సంస్కరణలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కావచ్చు, లేకపోతే అడ్మినిస్ట్రేషన్లో మార్పులు కానీ అన్ని రంగాలలో రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఇంకా మన వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఇతర దేశాలకు సంబంధించినటువంటి అనేక రకాల వస్తువులు కొనుగోలు చేస్తారు. వాళ్ళకి తెలియదు, చాలా వస్తువులు ఇక్కడి నుంచి వెళ్ళి అమెరికాలో ఉంటే అమెరికాలో కొనుక్కు మళ్ళీ ఇండియా తెచ్చుకుంటుంటారు. కాబట్టి రానున్న రోజుల్లో మన స్వదేశీ వస్తువులను పెంచాల్సినటువంటి అవసరం ఉంది, స్వదేశీ దుస్తులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం వాడేటువంటి ఏ వస్తువైనా సరే made in India, make in India, ఈ రెండు కాన్సెప్ట్లతో మనం ముందుకెళ్ళాలి. ఈరోజు ఆ దిశలో రానున్న రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తి, చదువుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దిశలో ఆలోచన చేయాలి. ఆ రకంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి స్వదేశీ పరిజ్ఞానంతో కూడినటువంటి టెక్నాలజీతోటి, స్వదేశీ మరి రా మెటీరియల్తో తయారు చేసినటువంటి వస్తువులను మనం వాడడమే కాకుండా ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా కూడా అవి కనిపించే విధంగా కార్యాచరణ ఉండాలి. మనం ఈ మధ్య అనుకుంటున్నాం, చాలా మంది మన విద్యార్థులు అమెరికాకి వెళ్తుంటారు చదువుకోవడం కోసం. అమెరికాలో ఈరోజు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అమెరికాలో తలదన్నే విధంగా మన హైదరాబాద్ నగరంలో కావచ్చు, బాంబేలో కావచ్చు, ఈరోజు దేశంలోనే మంచి ఎడ్యుకేషన్ మనం ఇవ్వాల్సినటువంటి అవసరం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్గపోరు తారాస్థాయికి చేరింది. మంత్రి వివేక్ ముందే పార్టీలోని విభేదాలు బయటపడ్డాయి. మంత్రి ముందే మాజీ ఎమ్మెల్యే నరసారెడ్డి, బండారు శ్రీకాంతరావు వర్గాలు గొడవకు దిగారు. ఆహ్వానించక ముందే వేదికపైకి శ్రీకాంతరావు అనుచరుడు మల్లారెడ్డి వెళ్లారు. దీంతో జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసారెడ్డి వెళ్లకముందే ఎలా వెళ్తావని మల్లారెడ్డితో నరసారెడ్డి అనుచరులు వాగ్వాదానికి దిగారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్గపోరు తారాస్థాయికి చేరింది. మంత్రి వివేక్ ముందే పార్టీలోని విభేదాలు బయటపడ్డాయి. మంత్రి ముందే మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, బండారు శ్రీకాంతరావు వర్గాలు గొడవకు దిగారు. ఆహ్వానించక ముందే వేదికపైకి శ్రీకాంతరావు అనుచరుడు మల్లారెడ్డి వెళ్లారు. దీంతో జిల్లా పార్టీ అధ్యక్షుడు నర్సారెడ్డి వెళ్లక ముందే ఎలా వెళ్తావని మల్లారెడ్డితో నర్సారెడ్డి అనుచరులు వాగ్వాదానికి దిగారు. బనకచర్లపై లోకేష్ వ్యాఖ్యలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. నికర, మిగులు, వరద జలాల గురించి తెలుసుకుని మాట్లాడాలన్నారు. ప్రాజెక్టులు నీటి వినియోగం పూర్తయితే వరద జలాలు లెక్కలోకి వస్తాయని, తెలంగాణకు రావాల్సిన నీటి వాటాలో చుక్క కూడా వదులుకోమన్నారు. అసమానతలు రెచ్చగొడుతున్నారన్న లోకేష్ వ్యాఖ్యలు సరికావన్నారు.
ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు బనకచర్ల మీద మేమేదో వరద నీళ్లు తీసుకుపోతుంటే ఎందుకు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టమని అడుగుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నా, నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల గురించి కొంత ముందు తెలుసుకోండి. తెలంగాణకు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి లభ్యత దృష్ట్యా 968 టీఎంసీలు తెలంగాణకు, 531 టీఎంసీ ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన తర్వాత ఆ నికర జలాల మీదుగా మిగులు జలాలతో తీసుకున్న తర్వాత వరద జలాల గురించి ఆలోచించాలి. వరద జలాల లభ్యత ఈ ప్రాజెక్టులన్నీ పైన ఉండబడేటువంటి ప్రాజెక్టులు ఆ నీటి వినియోగం పూర్తి అయిన తర్వాత వరద జలాల లెక్కకు వస్తుంది. అది తెలియకుండా ప్రజలను మభ్యపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసే విధంగా ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది. తెలంగాణ ప్రజలకు సంబంధించిన హక్కు ఆనాడు ట్రిబ్యునల్స్ కేంద్ర ప్రభుత్వాలు నిర్ణయం చేసిన ప్రకారంగా మా నీటిని ఒక చుక్క కూడా వదిలిపెట్టుకోలేం. గతంలో ప్రభుత్వం ఏదైనా పొరపాటు చేస్తుంటే మీరు ఒక పద్ధతి ప్రకారంగా ఉండాల్సినటువంటి సీనియర్ నాయకుడు chandrababu నాయుడు గారు, వారి పట్ల అందరికీ గౌరవం ఉంది. కానీ ఈ దిశలో నీటికి సంబంధించిన అంశంపై ఇరు రాష్ట్రాలు ఘర్షణ వాతావరణం తెచ్చుకోవడం మంచిది కాదు. మా ప్రాజెక్టులు ఏదైతే గోదావరి మీ ప్రాజెక్టు పైన ఉన్నటువంటి పైన నీళ్లకు సంబంధించిన మా లభ్యత, నికర జలాల లభ్యత, మిగులు జలాల లభ్యత ఉపయోగించుకున్న తర్వాత వరద జలాలు సముద్రంలో కలవాలని మనం కోరుకోం. సముద్రంలో కలిసే నీళ్లు మీరు వాడుకుంటే మాకు అభ్యంతరం లేదు. కానీ మా కోట, మా వాటా, మా నీళ్ల యొక్క వినియోగం పూర్తి కాకముందే మీరు వరద జలాల పేరు మీద దాన్ని ఏదో చేస్తున్నామని చెప్పి దాన్ని ప్రాంతీయ అసమానతలు రెచ్చగొడుతున్నారు అనేటువంటి మాట తేవడం పొరపాటు. మేము మా రాష్ట్ర ప్రయోజనాలు, మా రాష్ట్ర రైతుల హక్కుల కోసం బాజాప్తా మాట్లాడతాం, మేము కాపాడుకుంటాం. మీ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాపాడుకోడు, కానీ రాష్ట్ర ప్రజలను మోసం చేసే విధంగా తప్పుడు సమాచారం ఇవ్వద్దని కోరుతాం. ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు బనకచర్ల మీద మేమేదో వరద నీళ్లు తీసుకుపోతుంటే ఎందుకు ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టమని అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, నికర జలాలు, మిగులు జలాలు, వరద జలాల గురించి కొంత ముందు తెలుసుకోండి. తెలంగాణకు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి